హాయ్ అండి, welcome to my channel. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు మనము 10th class సిలబస్లో నుంచి ప్యారలలోగ్రామ్ 3 పాయింట్స్ ఇస్తే ఫోర్త్ పాయింట్ ఫైండ్ అవుట్ చేయటం అంటే 3 వర్టిసెస్ ఇచ్చినప్పుడు ఫోర్త్ వర్టిసెస్ని ఎలా ఈజీగా కనుక్కోవచ్చు, తర్వాత రాంబస్ యొక్క ఇవన్నీ గురించి ఒక ప్రాబ్లం చూద్దామండి. ఇవి మనకి ఎగ్జామ్లో ఇచ్చినప్పుడు ఎంత ఈజీగా ఫైండ్ అవుట్ చేయాలో చూద్దాం. సమాంతర చతుర్భుజం అంటే ఇది ప్యారలలోగ్రామ్ అండి. ప్యారలలోగ్రామ్ అంటే ఎదురుగా ఉన్న భుజాలు ఏమైతే సమానంగా ఉంటాయి అండ్ ప్యారలల్ అంటే సమాంతరంగా ఉంటాయి అన్నమాట. వీటి యొక్క ఈ ఆసన్న ఉన్నాయి కదండి, angle A angle B 180 degrees ఉంటుంది, angle A angle B 180 degrees ఉంటుంది, angle B angle C is equal to 180 degrees ఉంటుంది. ఈ యాంగిల్ ఈ యాంగిల్ ఈక్వల్గా ఉంటుంది, ఈ యాంగిల్ ఈ యాంగిల్ ఈక్వల్గా ఉంటుంది. ఇది ప్యారలలోగ్రామ్. అయితే మనకి ఇక్కడ 3 పాయింట్స్ ఇచ్చారు. A is equal to A plus B comma A minus B ఇచ్చారు. B is equal to 2A plus B comma 2A minus B ఇచ్చారు. C is equal to A minus B comma A plus B ఇచ్చారు. ఇలా 3 పాయింట్స్ ఇచ్చారు. ఫోర్త్ పాయింట్ డి ఫైండ్ out చేయమన్నారు. ఇప్పుడు మనకి ఇది ఎగ్జామ్లో ఇస్తే అలా చేద్దామంటే ఫస్ట్ ఏ ప్లస్ అనేది యాడ్ చేద్దామండి. అంటే ఎక్స్ పాయింట్ కనుక్కుందాం. ఎక్స్ అంటే ఇది యాడ్ చేద్దాం. A plus B plus A minus B, ఇది ఎక్స్ ఇది ఎక్స్ అనమాట. ఈ రెండు యాడ్ చేస్తే ఇది క్యాన్సిల్ అవుతుంది, 2a వస్తుంది. Why point చూద్దాం. A minus B plus A plus B అవుతుంది, ఇది క్యాన్సిల్ అయితే 2a అవుతుంది. ఇప్పుడు ఎక్స్ కామా why ఏమవుతుందంటే 2a comma 2a అవుతుంది. ఇది ఏ ప్లస్ బి. ఈ ఏ ప్లస్ బిలో నుంచి బిని సబ్స్ట్రాక్ట్ చేద్దామండి. అప్పుడు మనకి డి పాయింట్ రావాలంటే ఏ ప్లస్ బి ఉంది కదా, అంటే ఈ 2ఏలో నుంచి మైనస్ ఇది తీసేద్దాం. అప్పుడు 2a plus B కదా, అంటే ఇది క్యాన్సిల్ అవుతుంది, ఇక్కడ మైనస్ బి అవుతుంది, ఇది ఎక్స్ పాయింట్ అవుతుంది. తర్వాత వై కావాలి. వై కావాలి అంటే మళ్ళీ ఇది 2a minus of ఇది తీసుకుందాం. 2a ఇక్కడ ప్లస్ కాస్త మైనస్ కాస్త ప్లస్ అవుతుంది, that is equal to B అవుతుంది. ఇది why point. D point ఏంటిదంటే మైనస్ బి కామా బి అవుతుంది. ఫస్ట్ ఏ ప్లస్ బి యాడ్ ఎక్స్ పాయింట్లు వై పాయింట్లు యాడ్ చేస్తే మనకి ఎక్స్ వై వస్తుంది. ఈ వచ్చిన ఇది వచ్చిన తర్వాత ఏ ప్లస్ బి ఎక్స్, ఈ వచ్చిన తర్వాత ఈ బి పాయింట్లో ఎక్స్ ఎక్స్తో సబ్స్ట్రాక్ట్ చేయండి, వైని వైతో చేస్తే మనకి డి పాయింట్ వస్తుంది. నెక్స్ట్ -3 -7 -3 5, 10 15 8 అని 4 పాయింట్స్ ఇచ్చారు. బిందువులతో ఏర్పడు చతుర్భుజం యొక్క రకం అంటే ఇది ఎప్పుడు ప్యారలలోగ్రామే ఏర్పడుతుందండి. ఈ రెండు మిడ్ పాయింట్, ఈ రెండు మిడ్ పాయింట్ చేయాలండి. ఏ ఇలాంటి ఎక్కువ అలాగే ఇస్తున్నారు.
5, 10, C is equal to 15, 8, D is equal to 3, అంటే ప్యారలలోగ్రామ్ అనేవి ఏమవుతుంది? బైసెక్ట్ ఈచ్ అదర్ అవుతుంది. అంటే ఏసీ మిడ్ పాయింట్ అంటే -7 + 15 by 2, ఇది ఎక్స్ పాయింట్, -3 ప్లస్ బై 2, ఇది ఎక్స్, ఇది వై, ఇది ఎక్స్, ఇది why. Mid point తీసుకున్నాం. మళ్ళీ బీడీ తీసుకుందాం. BD 5 + 3, 5 + 3 by 8, 10 -5 by 2, 8 by 2, 5 by 2. ఇది కూడా 8 by 2, 5 by 2 అవుతుంది. అంటే A plus B by 2, B plus D by 2, అంటే AC is equal to BD అనమాట. 4, 5 by 2 is equal to 4, 5 by 2. ఇది ఏమవుతుందంటే ప్యారలల్గా అంటే సమాంతర చతుర్భుజం. వీటి మిడ్ పాయింట్స్ ఎందుకంటే ఇవి డయాగ్నల్స్ అనేవి బైసెక్ట్ ఈచ్ అదర్ అవుతుందండి. ఇవి డయాగ్నల్స్ ఏసీ బీడి. నెక్స్ట్ ఇక్కడ సమాంతర చతుర్భుజంలో రెండు ఆసన్న భుజాలు వరుసగా 4.5 మరియు 3 సెంటీమీటర్ అయిన దాన్ని చుట్టుకొలత పెరిమీటర్ కనుక్కోమన్నారండి. ఆసన్న భుజాలు అంటే ఇది అనుకుందాం. ఇది ఎంతైతే ఉంటుందో ఇది కూడా అంతే ఉంటుందిగా, ఎందుకంటే ఎదురెదురు భుజాలు సమానంగా ఉంటాయి. తర్వాత ఇది 3 సెంటీమీటర్ అంటే దీనికి ఎదురుగా ఉన్నవి సమాంతరాలు కదా, ఏబిసిడి. ఇవేంటివి? ఏబి ప్యారలల్ టు డిసి, ఇవి సమాంతరాలుగా ఉంటాయి. ఇప్పుడు ఇది తెలిసిందంటే ఇది తెలుస్తుంది, ఇది తెలిసిందంటే ఇది తెలుసు కదా. మనకు కనుక్కోవాల్సింది పెరిమీటర్ కావాలి. 2 ఇంటూ 4.5 అంటే 9, 2 ఇంటూ 3 అంటే ఈ రెండు యాడ్ చేయటం అనమాట, రెండు రెండు యాడ్ చేయటం 6. పెరిమీటర్ అంటే చుట్టుకొలత. 9 + 6 is equal to 15 centimeters. Next ఇది కూడా అలాగే చేయాలండి. ఒక సమాంతర చతుర్భుజం వరుస శీర్షాలను దాని నాలుగో శీర్షము A is equal to 1, 2, B is equal to 6, 5, C is equal to 4, 5. ఇప్పుడు ఏ ప్లస్ సి కనుక్కోవాలి ఫస్ట్, డి రావాలంటే. అంటే ఏ ప్లస్ అంటే 1 + 5, 1 + 4, A plus C అంటే ఎక్స్, ఎక్స్ కనుక్కోవాలి అంటే 1 + 4 5, 2 + 5 7 అయింది. తర్వాత మనకి మైనస్ బి కావాలి. 5లో నుంచి 6 తీస్తే -5, తర్వాత 7లో నుంచి 5 తీసేస్తే -2. ఇది డిది అండి.
+ 4 5 2 + 5 7, 5 - 6 - 1, 7 - 2. ఇది. నెక్స్ట్ ఇక్కడ 3 ఇచ్చారు. చతురస్రం యొక్క 3 శీర్షాలను సూచిస్తే నాలుగవ శీర్షం. ఇది కూడా సేమ్ అలాగే చేయండి అండి. నెక్స్ట్ ABCD చతురస్రం యొక్క 2 అభిముఖ శీర్షాలు ఇచ్చారు. అభిముఖ శీర్షాలు అంటే ఏ ఆపోజిట్ ఇచ్చారు. 1, 7, C -1, -1. అయితే మిగిలిన 2 అంటే బి మిగిలిన బి పాయింట్ కనుక్కోవాలి, డి పాయింట్ కనుక్కోవాలి. ఏ ప్లస్కి ఫస్ట్ ఏసీకి మిడ్ పాయింట్ తీసుకుందామండి. A plus C by 2 mid point తీసుకుంటే 1 -1 1 -1 2 7 -1 2 అంటే 0, 3 అవుతుంది. ఇది మిడ్ పాయింట్ ఎం అవుతుంది. తర్వాత ఏం చేద్దామంటే ఇది చాలా పెద్ద ప్రాసెస్గా ఉంటుంది కాబట్టి దీన్ని వెక్టార్ ఫామ్లో తీసుకుందాం. ఏసీకి వెక్టార్ తీసుకుందాం. అంటే సి మైనస్ ఏ అంటే సిలో నుంచి ఏ పాయింట్ -1 -1 తర్వాత -1 -7, అప్పుడు ఏమవుతుంది -2, -8 అవుతుంది. ఇది ఏం చేయాలంటే ఎక్స్ కవి ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి. ఎగ్జామ్లో అయితే ఇదంతా అవసరం లేదు కదా. 90 డిగ్రీస్ రొటేట్ చేసినప్పుడు -y, X అవుతుంది. అప్పుడు ఇదేమవుతుంది 8, -2 అవుతుంది. ఇప్పుడు మిడ్ పాయింట్ ఈ వెక్టార్తో మనం బి పాయింట్ని ఎలా కనుక్కోవచ్చు అంటే M plus AC vector by 2 అంటే ఎం అంటే ఎంత 0, 3, ఇది 8, -2, 0 ప్లస్ ఇది ఇందులో ఆఫ్ చేయండి, తర్వాత 3 ఆల్రెడీ -2 by 2, B point వచ్చి 4, 2 అవుతుంది. నెక్స్ట్ డి కావాలి అంటే M minus AC vector by 2, 0 -8 by 2 4, తర్వాత 3 minus of minus plus by 2 అంటే 1, -4, 1. ఇలా. నెక్స్ట్ ఇక్కడ 4 1 2 3 4 పాయింట్స్ ఇచ్చారు. సమచతుర్భుజం యొక్క వైశాల్యం ఫైండ్ అవుట్ చేయమన్నారు. అయితే దీనికి డిస్టెన్స్ ఫార్ములా ఎన్నే చేయొచ్చండి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ రెండు ఈ రెండు చూద్దాం. A is equal to -4, 3, C is equal to 8, 3. ఇక్కడ ఏముందంటే వై వాల్యూస్ అనేవి ఈక్వల్గా ఉన్నాయి 3. అప్పుడు ఎక్స్ డిఫరెన్స్ తీసుకోవాలి. తీసుకుంటే 8 మైనస్ ఆఫ్ మైనస్ అంటే 12 వచ్చింది, 12 సెంటీమీటర్లు. తర్వాత బి తీసుకుందాం 2, 9, డి తీసుకుందాం 2, -3. ఇది హారిజంటల్ అంటారు.
Horizontal line. Next తర్వాత ఇక్కడ ఎక్స్ వాల్యూస్ సేమ్గా ఉన్నాయి. ఇప్పుడు why difference తీసుకోవాలి. 9 of minus 9 minus of minus 3 అంటే 12 వచ్చింది. మనకు కనుక్కోవాల్సింది ఏంటిదండి? రాంబస్ ఆఫ్ ఏరియా ఆఫ్ రాంబస్ అంటే హాఫ్ ఇంటూ డయాగ్నల్స్ అండి. ఇవి ఏసీ బీడీ అనేవి డయాగ్నల్స్. D1 into D2. అప్పుడు హాఫ్ ఇంటూ D1 అంటే 12 centimetre, 12, 72 square units. రాంబస్ యొక్క కర్ణాలు వరుసగా ఇంత ఇచ్చారు. అయినా రాంబస్ యొక్క భుజాల మధ్య బిందువులచే ఏర్పడిన చతుర్భుజం ఏమడిగారు? రాంబస్ యొక్క మిడ్ పాయింట్స్ అన్నిటిని యాడ్ చేస్తే ఎప్పుడు రెక్టాంగిల్ వస్తుందండి. రెక్టాంగిల్ దాని యొక్క చుట్టుకొలత పెరిమీటర్ ఏంటంటే 2 ఇంటూ ఎల్ ప్లస్ బి. ఇప్పుడు వీటి యొక్క కర్ణాలు D1 is equal to 7 ఇచ్చారు. దీంట్లో ఆఫ్ చేసేస్తే మనకి ఎల్ వచ్చిద్ది. అంటే 7/2 అంటే 3.5 వస్తుందండి. D2 is equal to 3 సెంటీమీటర్లు, B is equal to 1 by C sorry 3/2 అంటే 1.5 వస్తుంది. 2 into 3.5 plus 1.5, 2 into 5 అంటే 10 సెంటీమీటర్స్ అవుతుంది. రాంబస్ ABCD యొక్క వైశాల్యం ఇచ్చారు మరియు ఒక సైడ్ ఇచ్చారండి. యాంగిల్ కనుక్కోమన్నారు. Area is equal to side square into sine A. Area 18 √3 into side square ఏమి ఇచ్చారు? 6 ఇంటూ 6. మన యాంగిల్ ఫైండ్ అవుట్ చేయమన్నారు. 2 టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది. √3/2 into sine A. Sine ఏలు ఎక్కడ వస్తుందండి? 60 డిగ్రీస్ దగ్గర వస్తుంది. Angle DAB is equal to 60 degrees. Next ఇక్కడ PQR అనే చతుర్భుజ కర్ణాలు ఇచ్చారండి. పి ఎంత? -6, 0, క్యూ వచ్చి -4, 3, తర్వాత ఆర్ కమా -6, 8, ఎస్ అనేది -8, 3. ఈ యొక్క డయాగ్నల్స్ పిఆర్ ఒకటి, ఆర్ఎస్ అనేవి డయాగ్నల్స్. ఇక్కడ చూడండి, పి యొక్క పాయింట్స్ ఎక్స్ పాయింట్స్ ఈక్వల్గా ఉన్నాయి. 6 ఇక్కడ ఎక్స్ పాయింట్స్ ఈక్వల్గా ఉన్నాయి కాబట్టి డయాగ్నల్స్ ఎంత 8 తీసుకోండి, డిఫరెన్స్ 8 వచ్చింది. తర్వాత ఆర్ఎస్ అంటే ఇక్కడ ఏమైంది, వై వచ్చేసింది. అప్పుడు -4 minus of -8 ఎంత వచ్చింది మనకి, 4 వచ్చింది. వీటి యొక్క ఈ యొక్క డిఫరెన్స్ ఎంత, 8, -4 4 4 4. ఓకే, నెక్స్ట్ సమాంతర చతుర్భుజం PQRS యొక్క శీర్షాలు ఇచ్చారండి ఇక్కడ. మరియు PQ భుజంపై ఎం యొక్క బిందువైన ఆర్ ఇప్పుడు వచ్చేది మనకి, దీనికి మిడ్ పాయింట్ కనుక్కోవాలి. PQకి ఎం ఒక మిడిల్ పాయింట్ అయింది. అప్పుడు ఎంత తీసుకోవాలి, పి ఏమి ఇచ్చారు, -3, 5, క్యూ వచ్చేసి 1, 10 ఇచ్చారు. Mid point -3, +1/2, 5 + 10, 2 అంటే -1, 15/2. ఇది మిడ్ పాయింట్. ఇప్పుడు మనకి కనుక్కోవాల్సిందంటే ఆర్ ఎంత, -3 +3, 1, M -1, 15/2, తర్వాత ఎస్ -1, -4. ఇది వేసి మన area of the triangle formula ఉంటుంది కదా, half into modulus of x2 into x1 అంతా వేసి చేయాలి. అదంతా వేసి చేయాలంటే టైం వేస్ట్ అయిపోతుంది కాబట్టి ఇది ఒకటి చూడండి. ఫస్ట్ ఇక్కడ ఆర్ వచ్చేసి 3, ఎక్స్, తర్వాత ఎక్స్కి సంబంధించింది -1 -1, తర్వాత లాస్ట్ ఎక్స్ పాయింటే పెట్టండి, తర్వాత వై, తర్వాత 15/2, తర్వాత -1 -4, మళ్ళీ ఈ వైదే మళ్ళీ పెట్టండి. స్టార్టింగ్ ఎండింగ్ మళ్ళీ సేమ్ నెంబర్స్ ఉండాలి. ఎక్స్ ఎక్సే, ఎక్స్ వైపు ఎక్స్ వైపే. ఇప్పుడు మనం ఏం చేస్తామంటే ఈ రెండు మల్టిప్లై చేయండి. 3 into 15/2 plus, అంటే ఇక్కడ ఆల్రెడీ మైనస్ ఇంటూ మైనస్ అన్నీ యాడ్ చేయటమే, మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ అవుతుంది, plus 1 into 4 4 -1 minus of, ఇప్పుడు వైకి సంబంధించిన -1 minus 15/2 minus 12, already ముందు ఆఫ్ ఉంటుంది. 45 45 అను ఇక్కడ 1 ఉంటుంది, 5 ఉంటుంది ఇక్కడ. ఈ రెండు చూడండి 3, ఈ 3 45 46 40 3 అంటే 45, ఆల్రెడీ 6 ఉంది, 51 అవుతుంది. ఈ మొత్తం మనకి 51/2 అవుతుంది. 51/2 ఇక్కడ లోపల 2 అంటే -2 అవుతుంది, -24 అంటే 24 26 15 41 అవుతుంది. ఇక్కడ ఆల్రెడీ ప్లస్ ఉంది కదా, మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ అవుతుంది. 41/2 ఆఫ్ అంటే అదే ఫార్ములా షార్ట్కట్లో వేసుకోవటం. 92/2 46 23 స్క్వేర్. ఇది వైశాల్యం, త్రిభుజ వైశాల్యం ఫార్ములా వేసి చేసినాం మనం. ఇది ఫాస్ట్గా చేస్తే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఓకేనండి, ఇది 10th class text బుక్లో అండి. అందులో ఏపీడిఎస్సిలోకి వచ్చిన స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఇవి ఈ లెవెల్లో ఉంటాయి. ఇంకా మీకు ఏమైనా వస్తే ప్రాక్టీస్ చేయండి అండి, కానీ బాగా ప్రాక్టీస్ చేయండి అండి. ఈ చాప్టర్ చాలా ఈజీగానే ఉంటుంది, కానీ కాకపోతే అప్పుడప్పుడు కొంచెం కన్ఫ్యూజ్ అవుతుంది. ఓకే, thank you అండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ ప్రాక్టీస్ మాత్రం వదిలిపెట్టకండి.